అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా పెరిగింది. అంటే దాదాపు 2 సంవత్సరాల నుంచి కూడా ఈ కొత్త పింఛన్లు అయితే మంజూరు కాలేదు మన ఆంధ్రప్రదేశ్లో. అంటే గతంలో మనకు ఎన్నికలు రావడం, ఇలా అన్నీ కూడా ఒకదానిపైన ఒకటి ఇబ్బందులు రావడంతో లాస్ట్ నుంచి కూడా ప్రభుత్వం ఏంటంటే ఈ యొక్క 2 సంవత్సరాలు అయిపోతుంది, ఇప్పటివరకు కూడా ఒక కొత్త పింఛను కూడా మంజూరు కాలేదు. గతంలో మనకు సంవత్సరానికి 2 సార్లు కొత్త పింఛన్లు మంజూరు అయ్యాయి. అంటే సంవత్సరంలో 6 నెలలకు ఒకసారి, మళ్ళీ కూడా 6 నెలలకు ఒకసారి కొత్త పింఛన్లను మంజూరు చేసేవారు. మరి ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు ఇలా అన్నీ కూడా కొన్ని సాంకేతిక కారణాలు, అలాగే మనకు ఎన్నికలు రావడం, ఇవన్నీ కూడా జరగడం వల్ల ఏంటంటే గత 2 సంవత్సరాల నుంచి కూడా ఈ కొత్త పింఛన్ల మంజూరు అనేది నిలిచిపోయింది. మరి ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నో రోజుల నుంచి అంటే ఈ యొక్క అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరిగాయి, మరి మంత్రివర్గ సమావేశాలు జరుగుతూనే ఉన్నాయి. మరి వీటన్నిటిలో కూడా మనకి కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామని చెప్పి ఎట్టకేలకు మనం మొన్న వీడియోలో చెప్పుకున్నట్లు ఎవరైతే మనకు మహిళలకు 2023 నుంచి 2024 వరకు కూడా భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకు ఇస్తామని చెప్పి స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోండి అని చెప్పి ప్రభుత్వం అవకాశం కల్పించి స్పౌస్ పింఛన్కు ప్రతి ఒక్క మహిళ కూడా, వితంతు మహిళ అంటే భర్తకు పింఛను వస్తూ ఉన్నటువంటి మహిళ మాత్రమే అవకాశం ఇచ్చారు. వాళ్ళంతా కూడా అప్లై చేసుకున్నారు. వారికి ఇప్పుడు ఆల్రెడీ మనకు పింఛన్ల పంపిణీ కూడా మనకు కొనసాగుతుందన్నమాట. మరి మిగిలినటువంటి వారి పరిస్థితి ఏంటి అంటే ఎప్పటి నుంచో మనకు భర్తకు పెన్షన్ రాకుండా భర్త చనిపోయి భర్తను కోల్పోయి కుటుంబ భారాన్ని మోయలేక ఇబ్బంది పడుతున్నటువంటి వితంతు మహిళల పరిస్థితి, అలాగే మనకు వికలాంగత్వం ఉండి ఎటువంటి పని చేసుకోలేక ఎవరో ఒకరి మీద ఆధారపడి ఉన్నటువంటి వారి పరిస్థితి అయితే దయనీయంగా ఉంది. మరి ఈ నేపథ్యంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ కొత్త పింఛన్ల పైన సరికొత్త సమాచారాన్ని మరొకసారి మనకు అందించడం జరిగింది. అలాగే మనకు ఇక మరొక 4 రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం అయితే జరగబోతోంది. మరి ఇప్పటికే ఈ పింఛన్లకు సంబంధించి కూడా సామాజిక భద్రతా పింఛన్ల విషయంలో కొన్ని కోట్ల రూపాయలను బడ్జెట్ రూపంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు సిద్ధం చేసి పెట్టారు. మరి ఇక్కడ అవకాశం ఇస్తే చాలు కొన్ని లక్షల మంది దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే మనకు భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే దాదాపు 90,000 మందిని గుర్తించి 90,000 మందికి కూడా స్పౌస్ పింఛన్ అయితే మంజూరు చేశారు. ఆ పింఛన్ అయితే తీసుకుంటూ ఉన్నారు. మరి మిగిలినటువంటి వారికి ఎప్పుడు ఇస్తారు పింఛన్లు అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారనమాట. మరి ఎట్టకేలకు వారికి సంబంధించి ఒక తాజా సమాచారం వచ్చింది.
ఇక కొత్త పింఛన్లకు మనం ఎలా అప్లై చేసుకోవాలి, 50 ఏళ్ల పింఛన్ ఎవరికి ఇస్తారు, అలాగే మనకు వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, వికలాంగుల పింఛనుకు ఎలా అప్లై చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పింఛన్ల తనిఖీలు జరుగుతున్నాయి. ఈ పింఛన్లకు హాజరు కాకపోతే ఏమవుతుంది అనే విషయాలను కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అలాగే మనకు ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే వీడియోలో మీకు ఎదురుగా నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి సమాచారాన్ని కూడా అందరికంటే ముందుగా మీరు మీ derangula Mahesh ఛానల్ నుంచి తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా పెరిగింది. మరి కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని ఎదురు చూస్తున్నటువంటి టైంలో cm Chandra Babu నాయుడు గారు భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వితంతు మహిళలు, వారికి అవకాశం ఇచ్చారు. వారు ఇప్పటికే మనకు 90,000 మంది స్పౌస్ పింఛన్కు దరఖాస్తు చేసుకుని మరి పింఛన్ అయితే పొందుతూ ఉన్నారన్నమాట. మరి ఈ నెలలోనే వారికి జూన్లో ఇస్తారని చెప్పినా కూడా మళ్ళీ కూడా వాళ్ళ ఇబ్బందులను గుర్తించి ఈ మే నెలలోనే మనకు పింఛన్లు అయితే మంజూరు చేశారు. మరి 7వ తారీఖు వరకు కూడా వారికి పింఛను మంజూరు చేస్తామని కూడా ప్రభుత్వం అయితే ప్రకటించింది. దాని ప్రకారం ఇక్కడ ఈ పింఛన్లు అయితే పంపిణీ అయితే అవుతూ ఉన్నాయి. మరి మిగిలినటువంటి వారి పరిస్థితి ఏంటని చెప్పి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇక్కడ మిగిలినటువంటి వారికి ఎందుకు అవకాశం ఇవ్వలేకపోయారు ఇప్పటి వరకు అని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది బోగస్ పింఛన్దారులు ఉన్నారని, మరి ఈ పింఛన్లన్నీ కూడా తనిఖీ చేసి తర్వాత అవకాశం ఇద్దామని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది గతంలో. మరి అదేవిధంగా మనకు కొద్ది రోజుల పాటు కూడా వితంతు మనకు ఎవరైతే వృద్ధాప్య అంటే మనకు సాధారణ పింఛన్లన్నీ కూడా తనిఖీ చేశారు. మరి ఎక్కువలో అంటే అందులో ఎక్కువగా అర్హత లేని వారు కనపడకుండా ఉంటే మరి ఆ పింఛన్లను పక్కన పెట్టి ఎవరైతే వికలాంగులు ఉన్నారో ఈ వికలాంగుల పింఛన్లలో దాదాపు కొన్ని లక్షల మంది బోగస్ పింఛన్దారులు ఉన్నారని చెప్పి ప్రభుత్వం గుర్తించి ప్రతి నెల కూడా తనిఖీలు అయితే ప్రారంభిస్తుందన్నమాట. ప్రతి నెల కూడా వారికి ఈ యొక్క ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి మనకు దీనికి సంబంధించి తనిఖీలకు సంబంధించి నోటీసులు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. వారికి వాళ్ళ ఏరియా హాస్పిటల్లో సంబంధించి అక్కడికి వెళ్ళి చెక్ చేయించుకోమని చెప్పి చెప్తూ ఉన్నారు. సదరం సర్టిఫికెట్ మళ్ళీ కూడా చెక్ చేసుకోండి, దాని ప్రకారం మీకు ఈ కొత్త సదరం సర్టిఫికెట్ ఇవ్వడానికి అవకాశం ఉంటుందని కూడా ప్రభుత్వం అయితే ప్రకటిస్తుందన్నమాట. మరి ఈ విధంగా మనకు ఈ యొక్క పింఛన్ల తనిఖీలో చాలా జాగ్రత్తగా పింఛన్ల తనిఖీని ప్రారంభిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా మనకు పింఛన్లు తీసేస్తూ ఉన్నారు. అంటే అర్హత లేని వారి పింఛన్లని కూడా తొలగిస్తూ ఉన్నారు. మరి డిసెంబర్ వరకు కూడా ఈ పింఛన్ల తనిఖీ ఉంటుందని, 8 లక్షల మంది 6,000 రూపాయల పింఛను పొందుతున్నారని, మరి 8 లక్షల మందిని కూడా డిసెంబర్ వరకు కూడా తనిఖీ చేసి అర్హత లేనటువంటి పింఛన్లన్నీ కూడా తొలగిస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొకసారి మనకు తాజా ప్రకటన అయితే విడుదల చేశారు. మరి ఈ పింఛన్లు అనేటివి చాలామంది నిజంగానే తీసుకుంటున్నారండి, అర్హత లేని వారంతా కూడా. మరి అర్హత లేని పింఛన్లన్నీ కూడా తొలగించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ పింఛన్ల తనిఖీలో మీరు ఖచ్చితంగా పాల్గొనాలి. తనిఖీలో పాల్గొని మీకు పింఛను వస్తుందా రాదా అని చెప్పేసి మీరు చెక్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పింఛన్లకు ఎప్పుడు అవకాశం ఇస్తారని ఎదురు చూస్తూ ఉంటే వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ నెల 8న జరిగేటువంటి మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకుని కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించబోతోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి వృద్ధాప్య పింఛను, 50 ఏళ్ల పింఛను, అలాగే మనకు వికలాంగుల పింఛను, ఈ పింఛన్లకు మాత్రమే అవకాశం ఇవ్వనున్నట్లు కూడా మనకు సమాచారం అయితే ఉంది. ఇప్పటికే భర్తను కోల్పోయి కుటుంబ భారాన్ని మోయలేక ఇబ్బంది పడుతున్నటువంటి వితంతు మహిళలకు 4,000 రూపాయల పింఛను ఇస్తారు. ఇక మనకు ఎవరైతే వికలాంగులు ఉన్నారో సదరం సర్టిఫికెట్ కలిగినటువంటి వారందరికీ కూడా 6,000 రూపాయల పింఛను ఇస్తారు. మరి రెండు కేటగిరీలకే మనకు పింఛన్లు మంజూరు చేసే అవకాశం అయితే ఉంది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో బీసీ, ఎస్సీ, ఎస్టీలకు 50 సంవత్సరాలకే పింఛను మంజూరు చేస్తామని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. మరి ఆ హామీని కూడా అమలు చేయబోతున్నారు. ఇక్కడ ముఖ్యంగా మనకు 50 ఏళ్ల పింఛను, వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, మనకి ఇలా అనేక రకాల కేటగిరీలు ఉన్నాయి. ఈ 4,000 రూపాయల పింఛను పొందే వారిలో మరి ఆ కేటగిరీల వారంతా కూడా ఈ పెన్షన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతోంది ఏపీ ప్రభుత్వం. మరి ఎవరైతే వికలాంగులు ఉన్నారో, సదరం సర్టిఫికేట్ కలిగి 40% కంటే ఎక్కువ పర్సంటేజ్ కలిగి ఉన్నారో వారికి 6,000 రూపాయల పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతుంది. ఈ రెండు పింఛన్లకు మాత్రం ప్రస్తుతానికి అవకాశం ఇస్తున్నట్లు కూడా ప్రభుత్వం ఆదేశం అయితే అందించింది. అంటే 4,000 రూపాయలు మరియు 6,000 రూపాయల పింఛన్లకు మాత్రమే అవకాశం ఉంటుంది. ఎవరికైతే అర్హత ఉండి ఈ పింఛన్లకు ఇప్పటి వరకు కూడా అప్లై చేసుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారో అటువంటి వారంతా కూడా మనకు ఈ కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి మీరు ఎదురు చూడాలి. అంటే మనకు మరొక 4 రోజుల్లో ఈ పింఛన్ల అప్లికేషన్ వేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పిస్తున్నటువంటి నేపథ్యంలో మీరు ఒక 3 రకాల ప్రూఫ్స్ అనేటివి రెడీగా పెట్టుకోవాలి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఉండాలి. అలాగే మీరు ఏ కేటగిరీ పింఛన్కి అప్లై చేసుకుంటారో, అంటే వితంతు కేటగిరీకి చేసుకుంటే మనకు మీ భర్త డెత్ సర్టిఫికేట్, వృద్ధాప్య పింఛన్కి అయితే 60 సంవత్సరాల నిండి ఉండాలి. ఇక మనకు వికలాంగుల పింఛన్లకైతే సదరం సర్టిఫికేట్ ఉండాలి. ఇలా మనకు ఆ పింఛన్కి సంబంధించినటువంటి కేటగిరీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇవన్నీ కూడా ప్రూఫ్స్ అన్నీ కూడా మరి రెడీగా పెట్టుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే ఈ యొక్క పింఛన్లను అయితే మంజూరు చేస్తుందన్నమాట. మరి ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ పింఛన్లకు అప్లై చేసుకునే సమయాన్ని ప్రభుత్వం అయితే కేటాయించబోతుంది. అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పినట్లు 3 ప్రూఫ్స్ అనేటివి రెడీగా పెట్టుకోండి. Ration card, Aadhaar card, current bill, మీరు ఏ కేటగిరీ పింఛన్కి అప్లై చేసుకుంటున్నారో ఆ కేటగిరీకి సంబంధించినటువంటి సర్టిఫికెట్ ఆ విధంగా రెడీ చేసుకోండి. అంతేకాకుండా మనకు ఒకే ఇంట్లో 2 పెన్షన్లు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుందని సమాచారం అయితే రావడం జరిగింది. మరి ఇప్పటికే ఒకే ఇంట్లో 2 పింఛన్లు అంటే ఒక వికలాంగ పింఛను, ఒక వితంతు పింఛన్ అయితే ఇస్తూ ఉన్నారు. లేకపోతే ఒక ఒంటరి మహిళ పింఛను, ఒక వికలాంగుల పింఛను వస్తుంది ఒకే రేషన్ కార్డు మీద. మరి ఇవి కాకుండా వృద్ధాప్య పింఛన్లు 2 ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి అయితే ఇప్పటికే తీసుకెళ్లడం జరిగింది. మరి దీనిపైన పునరాలోచించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది. అయినా కూడా ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా ఇచ్చినటువంటి మాట ప్రకారం పింఛన్లను పెంచి ప్రతి నెల కూడా ఇక్కడ లబ్ధిదారులకు పింఛను అందిస్తున్నటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా నిర్ణయం తీసుకుంది. మరి 8వ తారీఖు పైన మీరు కొత్త పింఛన్లకు, ముఖ్యంగా వితంతు మరియు వికలాంగుల పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.